హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు సండే మార్నింగ్ మా కనుమ స్పెషల్స్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. రథం ముగ్గు చూడండి ఎంత బాగుందో. సూర్యుడు ఉన్నాడు, కలువ పువ్వులు, శివలింగం ఉంది, చాలా అందంగా ఉంది కదా. ఇది మాత్రం కాపీ కొట్టలేదండి, నా ఓన్గా వేశాను అనమాట. కనుమ అంటేనే అందరికీ గుర్తొచ్చేది కక్క ముక్క మినపగారెలు అనమాట. మినపగుళ్ళని ఫస్ట్ వాష్ చేసుకొని శుభ్రంగా మిక్సీకి పట్టేశానండి. అల్లం ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మిక్సీకి పట్టాను అనమాట. మినపిండి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చూసారు కదండి, వాటర్ అయితే చూపిస్తున్నాను. చెయ్యి డిప్ చేసుకొని వాటర్లోకి మనం మినప్పిండి కలుపుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే కలిసిద్ది అనమాట. మినప్పిండిలోకి నేను ఒక స్పూన్ జీలకర్ర వేశాను. ఆనియన్స్, కొత్తిమీర ఆనియన్ కట్టర్లో వేసుకొని చాప్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది సన్నగా కట్ చేసుకుంటే ఆనియన్స్ అని. ఇప్పుడైతే మిగిలిన ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసి కలిపేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే మన ఛానల్లో తోటకూర గారెలు కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. చెయ్యి వాటర్లో తడుపుకుంటూ పిండిని ఒకటే డైరెక్షన్లో కలుపుకున్నామంటే ఎయిర్ ఫామ్ అయ్యి వాటర్లో వేసినప్పుడు పిండి అనేది అలాగా తేలిద్ది అనమాట, గాలి బుడకల్లే. అప్పుడు పిండి కరెక్ట్గా రెడీ అయినట్టండి. మనకి హోటల్ స్టైల్లో గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేడి చేసేసానండి. న్యూస్ పేపర్ని నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకొని వాటర్తో తడుపుకోవాలండి. న్యూస్ పేపర్ని చక్కగా మినపిండిని ముద్దలా తీసుకొని ఇంకా మనం గారెలాగా ప్రెస్ చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకొని ఈ వేడివేడి నూనెలో అయితే వేసేసుకోవటమే అనమాట. ఎంతో టేస్టీగా ఉండి మినపగారెలు అయితే రెడీ అవుతాయండి ఫ్లఫీగా. నిజంగా చెప్తున్నానండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. హోటల్ స్టైల్లో గారెలు అయితే రెడీ అవుతాయి. తిన్న తర్వాత హోటల్ ఫుడ్ అయితే మనకు అస్సలు నచ్చదండి, మన ఇంట్లో ఫుడ్డే నచ్చిద్ది. మనం ఏంటంటే వెనకటి పద్ధతుల్లో కొంతమంది గారెల్ని కూడా చెక్కల్లాగా అలాగే చేస్తున్నారనమాట. అది తిని హోటల్కి వెళ్ళినప్పుడు ఫ్లఫీగా ఉండే గారెలు చూసి అబ్బా ఇవి భలే ఉన్నాయి, కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉన్నాయి, ఇవి ఎంత ఎంత టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి వాటిపైకి అయితే మనసు వెళ్ళిద్ది అనమాట. తినాలనిపిస్తుంది ఇంట్లో వాళ్ళకి. మనం ఇలా ట్రై చేసి పెట్టామంటే మనయే ఎక్కువగా నచ్చుతాయి అనమాట. నిజంగా చెప్తున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలాగా రెండు వైపులా కాల్చుకొని ఎలాంటి టెన్షన్స్ లేకుండా సింపుల్గా ఇంత ఈజీగా తీసేసుకోవచ్చండి గారెలు అయితే. కొంతమంది గారెలు తీసేటప్పుడు కొంతమంది దాకా ఎందుకండి, పెళ్ళైన కొత్తలో నేను గారెలు తీసేటప్పుడైనా అవి జారి నూనెలో పడిపోయాయండి. ఆ నూనె వచ్చి నా మీద పడేదన్నమాట. తీయటం చేతగాక అంత కష్టపడేదాన్నండి. కొంతకాలం అయితే నేను మినపప్పు వడలు అసలు వేయనే వేయలేదు. అలాగని చెప్పేసి రోట్లో పిండి రుబ్బటం కూడా రాదండి. ఈనాటికి కూడా పచ్చడి చేయటమే చాలా కష్టంగా చేస్తాను. పచ్చడి అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి రోట్లో చేసింది. అందుకని రోట్లో పచ్చడి తప్పకుండా చేసుకోవాలి కాబట్టి ఇంకా నేర్చుకున్నాను అనమాట. చూడండి, న్యూస్ పేపర్తో ఇంత ఈజీగా వడలు చేసుకోవచ్చండి.
ఈ టిప్ నేను ఎక్కడ నేర్చుకున్నానంటే మా ఎంగేజ్మెంట్ రోజు వంట మాస్టర్ అయితే ఇలాగ న్యూస్ పేపర్ మీద తోటకూర గారెలు వేశారండి. చాలా వ్లాగ్స్లో కూడా చెప్పాను, చాలా ఈజీగా వేశారనమాట. అప్పటి నుంచి నేనైతే ఇలాగే చేస్తానండి. టెన్షన్గా ఏ పని చేయాలనుకున్నా కూడా మనం ఏ పని చేయలేమండి. కొంచెం నిదానంగా ఆలోచించి చేశామంటే ప్రతి పని కూడా సక్సెస్ అయిద్ది. ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు అయితే రెడీ అయినాయండి. చట్నీ నేను నైటే అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. మార్నింగ్ అయితే చట్నీ వేసేసాను. కొబ్బరి, పల్లీలు, టమోటో, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని చట్నీ చేశాను. కృష్ణమ్మకైతే ముక్కలు చేసి పెట్టాను అనమాట. తనకి తుంచుకొని తినటం రాదని చెప్పేసి తనకైతే చాలా బాగా నచ్చిందంట. కొంతమంది ఏంటంటే పిల్లలు తినేది చూపించకక్క దిష్టి తగిలిద్ది అంటున్నారండి. కానీ పిల్లల మూమెంట్స్, పిల్లలు చేసిన ప్రతి పని నాకు ఎప్పటికీ గుర్తుండాలి అని చెప్పేసి ఈ చిన్న చిన్న మూమెంట్స్ని అయితే నేను వీడియో చేసుకుంటాను అనమాట. అమ్మ వచ్చిందండి పాల ప్యాకెట్ తీసుకొని. ఇంకా అమ్మకు కూడా నేను గారెలు పెట్టాను అనమాట. అమ్మ బ్రష్ చేయలేదమ్మా, ఇంటికి వెళ్ళి తింటానంది. ఇప్పుడైతే ఇనుప మూకుడులో చికెన్ రోస్ట్ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు తీసుకున్నాను. జీడిపప్పు వేసుకోండి, చికెన్ కర్రీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ ఆకు అయితే కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరమే లేదు. మిరియాలు ఒక పది పదిహేను తీసుకున్నాను. రెండు లవంగాలు తీసుకున్నాను. ఇంచు దాల్చిన చెక్క ముక్క తీసుకున్నాను. రెండు యాలకులు తీసుకున్నాను. బండ పువ్వు కొంచెం తీసుకున్నాను, రాతి స్టోన్ అండి. అలాగే మూకుడులోకి అయితే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, కొంచెం తక్కువే వేసుకోండి. పెద్ద ఆనియన్ అయితే సన్నగా ఆనియన్ కట్టర్లో వేసి చాప్ చేసుకున్నానండి. మూడు పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసాను. ఘాట్లు పెట్టి వేయండి, డైరెక్ట్గా వేస్తే పేలిపోతాయి అనమాట. ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయి మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంతకుముందు మిక్సీ జార్లో వేసుకున్న మసాలాలు మొత్తం మిక్సీకి పట్టుకోవాలండి పేస్ట్ లాగా. మూడు కరివేపాకు రెమ్మలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. మంచి కలర్ చేంజ్ అయిన దాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇనుప మూకుడులో చేసుకున్న చికెన్ కర్రీ ఎంత టేస్ట్గా ఉందని తెలియాలంటే మీరు ఒకసారి ట్రై చేస్తేనే ఆ టేస్ట్ని ఫీల్ అవుతారండి. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. అర స్పూన్ పసుపు వేసానండి. యశ్వితమ్మని డెలివరీ అయిన తర్వాత త్రీ మంత్స్ బేబీ అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తాతయ్య చికెన్ తీసుకొచ్చాడండి. ఆ రోజు నేను ఇనుప మూకుడులో చేశానన్నమాట. ఇది కూడా నేను విన్నానండి. ఎట్లా అంటే అంతకుముందు టీవీ చూస్తూ ఉన్నప్పుడు జీ తెలుగులో నేను సూపర్ షెఫ్ వంటలు అయితే చూసేదాన్ని అనమాట. ఆయన చెప్తూ ఉంటే విన్నానమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ట్రై చేస్తే నేను ఆ టేస్ట్ని ఇప్పటికి కూడా మర్చిపోలేనండి. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. పసుపు కూడా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసానండి. నాలుగు లెగ్ పీసులు, కొంచెం చికెన్ అనమాట. ఇది వచ్చేసి కేజీ క్వాంటిటీ అనమాట.
కర్రీ అయితే ఎంత టేస్ట్‌గా ఉందంటే అంత టేస్ట్‌గా ఉందండి. నిజంగా చెప్తున్నాను. ఇది చికెన్ రోస్ట్ అండి. మనకి చక్కగా అన్నంలో కూడా కలిసిద్దనమాట. చికెన్ వేసుకొని కలుపుకున్నాం కదండీ! ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. లాస్ట్‌లో కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసేసామంటే అస్సలు తీయలేమండి. తక్కువ వేసుకుంటే కొంచెం లాస్ట్‌లో కలుపుకోవచ్చు కదా! దీనిలోంచి వాటర్ అనేది కొంచెం వస్తుందండి. వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యి చికెన్ ముక్క అనేది ఈ ఇనుప మూకుడులో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచి కలర్ అనేది వస్తుంది అనమాట చికెన్ ముక్క చూడండి మీరు. ఇంతవరకు chicken gravy curry, chicken fry ఇవన్నీ చూశారు మన ఛానల్లో. Chicken biryani, mutton biryani, prawns biryani ఇవన్నీ ఉన్నాయి. చేపల కర్రీ ఉంది. చికెన్ రోస్ట్ అసలు నేను ఇంతవరకు చేయలేదండి. అంటే ఇనుప మూకుడు పైన ఉంటుంది కదండి కడాయి, మూత పెట్టానండి ఒకసారి కర్రీకి. చూడండి ఆయిల్ ఎట్లా ఫ్రై అవుతుందో చికెన్ ముక్క అనేది. మొన్న పండక్కి కా ఈ ఇనుప మూకుడు అనేది కడాయి నేను కిందకి దింపానండి. ఎందుకంటే పిండి వంటలు చేయాలి కదా, అందుకని చెప్పేసి దింపాను. ఇంక దింపాను కదా, వంటలు కొన్ని చేసినాక పైకెక్కిద్దాం దీన్ని అని చెప్పేసి కిందే ఉంచానమాట. చికెన్ బాగా ఫ్రై అవుతుంది కదండి. ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీనిలోని వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, వాటర్ అంతా. ఇంకా పచ్చి వాసన అనేది ఏమీ ఉండదండి చికెను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గ్రేవీ అనేది కూడా ఎక్కడ అడుగంటదండి. ఈ ఇనుప మూకుడులో చేస్తే మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఎంతవరకైనా సరే ఈ లెగ్ పీస్లు అనేవి కానీ చికెన్ ముక్కలు అనేవి కానీ ఆయిల్లో ఆ ఇనుప మూకుడు సెగకి చక్కగా ఫ్రై అవుతూ ఉంటుంది అనమాట. లోపల వరకు కూడా చక్కగా కుక్ అయింది. పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టానండి. మూత తీసి చూడండి ఒకసారి, చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. మనం టమాటో ప్యూరీ అయినా వేసుకోవచ్చు, లేదంటే నేను ఆనియన్ చాపర్లో అయితే ఆనియన్ కట్టర్లో రెండు టమోటాలు అయితే మీడియం సైజువి వేసుకొని కట్ చేసుకున్నానండి. ఆ టమాటో ప్యూరీ కూడా వేసుకున్నాను. టమాటో సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. లాస్ట్ వరకు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. మనం వేసుకుంది చాలా తక్కువ ఆయిలే, కానీ దీనిలోకి మనం స్కిన్ ఉన్న చికెన్ తీసుకున్నాం కాబట్టి దానిలోంచి న్యాచురల్ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అందువల్ల ఈ చికెన్ రోస్ట్ అనేది బాగా ఫ్రై అవుతూ ఉంటుందండి. నేను ఎక్కడ వీడియోని ఎడిట్ చేయకుండా కొంచెం కొంచెం వేస్ట్ అన్నది తీసేసి మిగిలిన ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నానండి. క్లియర్గా చూపిస్తున్నాను. ఇంతకుముందు గసగసాలు, జీడిపప్పు, ధనియాలు ఇవన్నీ పేస్ట్ పట్టాం కదండి. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు చికెన్ కర్రీలో వేసుకొని పచ్చివాసన పోయిందాకా ఫ్రై చేసుకుందాం.
మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుందాం. క్లియర్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇనుప మూకుడులో చికెన్ రోస్ట్ కదండి, కొంచెం చూస్తేనే ఓపికగా చూడండి. ట్రై చేశారంటే మాత్రం జన్మలో మర్చిపోలేరండి ఈ టేస్ట్ని మాత్రం. మళ్ళీ మళ్ళీ ఇనుప మూకుడులో చికెన్ కర్రీ చేసుకోవాలని అనుకుంటారు. మొన్న మేతి పన్నీర్ చేశాను, అలాగే కడాయి పన్నీర్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. రెస్టారెంట్కి వెళ్ళి పన్నీర్, పాలక్ పన్నీర్, పాలక్ ఆ కర్రీ అని, లేదంటే పన్నీర్ గ్రేవీ కర్రీ, కాజు పన్నీర్ ఇవన్నీ ట్రై చేస్తారండి. ఇంట్లో ఎంత సింపుల్గా చేసుకోవాలో ఒకసారి మన ఛానల్లో ఉంది కదా, వెళ్ళి చూడండి. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని కలుపుకున్నానండి. చూడండి ఆయిల్ రిలీజ్ అవుతుంది, మసాలా అనేది ఫ్రై అయిపోయి ఎక్కడ అనేది అడుగు పట్టలేదు చూసారా. మనం అల్యూమినియం కడాయిల్లో చేసామంటే అడుగు పట్టిద్ది అనమాట. మన స్పైసీకి తగ్గట్టు నేనైతే కారం వేసానండి, రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే అర స్పూన్ గరం మసాలా వేసుకుందామండి, హోమ్ మేడ్ గరం మసాలా. పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం ఎక్కువ స్పైసీ తినలేరు అనమాట, అందుకని తక్కువ స్పైసీతోనే చేస్తున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. గుప్పెడు కొత్తిమీర అయితే సన్నగా తరిగింది వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇది పచ్చివాసన పోయిందాక కారం అనేది కలుపుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలనే దాన్ని బట్టి మనం కొంచెం వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఉడికించుకుందామండి కర్రీని. నేను ఒకసారి వ్లాగ్లో కూడా చెప్పానండి, గారెలు, చికెను, బిర్యానీ అన్నీ ఒకసారి మేము తినలేమండి. కొంతమంది అన్నీ ఒకే రోజు చేసుకొని తింటారనమాట. నేనైతే అసలు అట్లా తినలేను అనమాట. మార్నింగ్ గారెలు చేసినాను, చేసిన తర్వాత పిల్లలు తిన్నారు. తిన్న తర్వాత నేను రెండు గారెలు తినగానే నాకైతే పొట్ట నిండిందండి, అస్సలు తినలేకపోయాను అనమాట. టేస్ట్ బాగున్నాయి కదా అని ఒక గారె మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకొని తిన్నందుకు
ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇంకా తర్వాత అయితే చికెన్ రోస్ట్ చేశానండి. చేసిన తర్వాత ఇంకా బిర్యానీ చేయాలనుకున్నాను. ఇంకా ఇది తిని అది తిని ఇంకా బిర్యానీ ఎప్పుడు తింటామా అనిపించింది అనమాట. అసలు బిర్యానీ కూడా చేయలేదు. నిజానికి రెండు కేజీలు బై బాస్మతి రైస్ అయితే ఇంట్లో పెట్టానమాట. ఎప్పుడు రెండు కేజీలు బియ్యం అయితే తెప్పిస్తానని చెప్పాను కదా, మళ్ళీ పండగ వస్తుంది కదా అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ రెండు కేజీలు తెప్పించాను. ఇంక నేనైతే ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి చక్కగా ఇలాగా రోస్ట్ అయిపోవాలండి. ఆ వాటర్ కూడా ఇంకిపోయి చికెన్ ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసానండి. వాటర్ అంతా ఇంకిపోయి మనకి చికెన్ రోస్ట్ అనేది రెడీ అయిపోయింది చూడండి. చక్కగా మీరు చికెన్ రోస్ట్ అనుకోవచ్చు, చికెన్ ఫ్రై అనుకోవచ్చు, ఎలా అయినా అనుకోవచ్చు. ఇది మాత్రం ఇనుప మూకుడులో చికెన్ రోస్ట్ అండి. ఇనుప మూకుడులో చికెన్ రోస్ట్ ట్రై చేశారంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ కొంచెం తేమంతా కూడా వెళ్ళిపోయిందాక ఫ్రై చేసుకున్నాను అనమాట నేను. అన్నంలోకి కలిసిద్ది చూడండి, ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్ అయితే కనిపిస్తున్నాయి. మా వారికైతే నేను రైస్ నార్మల్ రైసే చేశానని చెప్పాను కదండి, బిర్యానీ చేయలేదు. ఆయన కోడి పందాలు చూడటానికి వెళ్తున్నారండి మా పక్కింటి వాళ్ళు ఆయన, అందుకని చెప్పేసి ఆయనకి కొంచెం అన్నం పెట్టంటే పెట్టానన్నమాట. ఇదైతే మధ్యాహ్నం టైంలో వచ్చిందండి.
ఏమంటారంటే దీన్ని నేను చిన్నప్పుడు చూసానండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అయితే దీన్ని చంపడం కూడా కష్టం అనమాట నాకు తెలిసి. ఇది మనం కింద గనక పడుకున్న టైంలో, నిద్రపోతూ ఉన్న టైంలో చెవులోకి వెళ్ళిద్దంటండి. చెవులోంచి ఇది బయటకు కూడా రాదంట. మళ్ళీ ఇది బయటకు రావాలంటే గాడిదను గుర్రాన్నో తీసుకొచ్చి చెవు దగ్గర అరిపిస్తే వచ్చిద్ది ఆ సౌండ్ కానని అయితే విన్నానండి. నిజమో కాదో నాకైతే తెలీదు. దీన్ని చూడగానే కృష్ణమ్మ ఏ ఇనుప ముక్క అనుకొని పట్టుకోవాలనుకుందంటండి. అది కదిలేసరికి యశ్వితమ్మ నాకు చెప్తే నేనైతే దాన్ని చంపేశాను. అదంటే నాకు చాలా భయం అనమాట.
పిల్ల ట్రైన్గా పిల్ల ట్రైన్గా ఉంటుందమ్మా, గబాలు చేసుకుంటామని
చూస్తున్నారు కదా, దాన్ని కొడుతున్నప్పుడు కూడా నా కర్ర పక్క పక్క వెళ్ళిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లలకి స్నానం చేపిస్తున్నానండి. యశ్విత అయితే ఇలాగ కవర్ తయారు చేసిందనమాట డ్రెస్ లాగా.
కదా.
నేను కిచెన్లో వీళ్ళకి వేడి నీళ్ళు కాగబెడుతుంటే యశ్విత వచ్చేసి డ్రెస్ వేసుకొని చూపించింది.
ట్రైన్గా ఉంటున్నావు కదా, గబాలు చేసుకుంటామని.
తను చూపించిన తర్వాత ఒకసారి కృష్ణ నాకు నాకు అంటుందని చెప్పేసి వేశానండి.
అబ్బో అబ్బో,
మా పక్కింటి గౌతమి వచ్చి తనని వీడియోస్ తీస్తుందనమాట.
పెద్దలో చేత కాదు నుంచోటం.
నేనేమో యశ్వితకి స్నానం చేపిస్తున్నాను ఒక పక్క.
టీవీ బాగా చూస్తున్నట్టుంది.
ఈ కృష్ణ వీడియోలు చూ ఈ పోజులు చూసి నేనైతే పొట్ట చెక్కలైన దాకా నవ్వుతూనే ఉన్నానండి. నిజంగా చెప్తున్నాను. ఎంత సర్ప్రైజ్ అంటే అంత సర్ప్రైజ్ అనమాట. తను ఇలా ఇస్తుంది పోజులు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటోనండి అసలు అలా ఇచ్చేస్తుంది. నాకైతే భలే క్యూట్గా అనిపించింది. ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక చిన్న మాట అండి, నిజంగా చెప్తున్నాను. నాకు తెలిసినంత వరకు నా సబ్స్క్రైబర్స్కి లేదంటే నేను ఒకళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కొన్ని సలహాలు అయితే ఇచ్చానండి. వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తూ కొంతమంది లైక్ చేయకుండానే కామెంట్ పెడుతున్నారండి.
నువ్వు వయ్యారంగా కాదు. అది నుంచి
నాకు అది మాత్రం భలే బాధ అనిపిస్తుంది అనమాట. పర్లేదండి, నేను షార్ట్స్ చూసినా వీడియోస్ చూసినా ఎవరి ఛానల్కైనా సరే ఎవరి వీడియోస్కైనా సరే ఫస్ట్ లైక్ చేస్తానన్నమాట.
గంటలు
మీకు మా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చిందంటే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా కృష్ణమ్మ వీడియోస్లో ఎలా పోజులు ఇస్తుందో చూడండి ఒకసారి. నాకైతే భలే అనిపించింది. ఇంకా కృష్ణాని కూడా స్నానానికి అయితే తీసుకెళ్తానండి.
అసలు ఇప్పుడు రా
బాయ్
హైలైట్.
మామూలుగా చేయలే.
అండి.
ఇదో లేరు.